మీ మంచి పదార్థాల్లో మీ ఇంట్లో సొరకాయ వండితే సొరకాయ తీసుకురావాలా, సుకుడుకాయ అయితే ఆ ఆవాలు వండితే కొత్తిమీర కట్ట, పుదీనా ఆ కట్ట కూడా తీసుకొని రావాలి.
ఇది వ్యాపారం.
ప్రతి ఒక్కరు కూడా కవర్స్ తీసుకోండి. ప్రతి బిడ్డలు కూడా దశమ భాగం ఇవ్వటానికి సిద్ధపడండి.
ఎందుకు అడుగు తినడానికా?
ఇచ్చేవాళ్ళు కవర్లో పెట్టి మీ ఏదైనా సమస్య ఉంటే ఆ కవర్ మీద రాసి, ఈ నెల దశమ భాగం, ఈ నెల నా కుట్టు కూలీల్లో నేను మిషన్ కుడుతున్నాను, నా
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
ఆ మిషన్ కుట్టిన కూలీల్లో వచ్చిన జీతము, నేను పంట పొలానికి వెళ్తే పొలములో నేను వచ్చిన దాంట్లో నాకు వచ్చిన భాగము దేవుని భాగము. నా ఆటోలో నేను ఆటో తోలుతుంటే ఆటో డ్రైవర్లు ఆటో తోలుతుంటే ఆటో
కొత్తిమీర కట్ట, పుదీనా, ఆటో డ్రైవర్లు, మిషన్ కుట్టుకునే వాళ్ళు దశం భాగాలు ఇవ్వాలి అనేసి అడుగుతున్నాడు. నా పిల్లానికి కడ్రాయర్ కొనుక్కోవాలి, నా పిల్లలకి డైపర్ కావాలి అనేసి కూడా అడుగు, తప్పేముంది?
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఎంగిలి కూడు కాసపడే కుక్కలా, చిచి పశువులు కుడి తాగినట్టు తాగుతున్నారు కదరా. ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా. ఏం జన్మరా మీది?
మన వీడియోస్కి ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కలో గంట సింబల్ మీద కొట్టి హాల్లో పెట్టుకోండి.
ఇందాక నాకు మడత ఎట్టావేంట్రా? ఏ చూపించు ఒకసారి. మళ్ళీ చూపించు, మళ్ళీ చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి.
ఎరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
వైట్ హెయిర్ అయిపోయిందండి అంతా.
హెయిర్ వైట్ హెయిర్ అయిపోయిందా?
Sixty percent of the hair అయిపోయింది.
అయ్యయ్యో,
సానుభూతి వద్దురా.
అరవై శాతం అంటే నీకు విటమిన్స్ వేసుకోవడం వల్ల, రియాక్షన్ వచ్చేసి అరవై శాతం జుట్టు తెల్లగా అయిపోయింది.
టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల సిక్స్టీ పర్సెంట్
ఓకే.
అయితే తర్వాత నేను ప్రేయర్ తీసుకొని వైట్ హెయిర్ ఉంది కదన్న, ఇది నల్లగా అవుతే చాలా గ్రేట్ అసలు. యాక్చువల్ గా నాకు తెలిసి టెక్నాలజీ ఏది లేదు.
అవునా? అబ్బా,
వైట్ హెయిర్ నల్లగా చేయడం ఇది దేవుడికే సాధ్యం అని చెప్పి రోజుకొక చుక్కు వేసుకుంటా ఉన్నాను.
నా తల్లే.
ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అప్పుడు అందరూ అడిగేవాళ్ళు, ఏంటి నీ జుట్టు అంతా తెల్లగా ఉంది అని.
ఇప్పుడు ప్రేయర్ ఆయిల్ వేసుకున్నాక నల్లగా అయిపోయింది కదా, అందరూ అడుగుతున్నారు.
ప్రేయర్ వేసుకుంటే నల్లగైపోయిందా?
అయిపోయిందన్న.
పిచ్చోడు గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ప్రపంచ లోకం అంతటికి దేవుడు ఒక్కడే, ఆ దేవుడు ఏసే.
అంటే అమెరికాలో జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి అమెరికా దేవుడు.
అంటే అక్కడ ఎక్కువ పాపులేషన్, క్రిస్టియన్ పాపులేషన్ ఉంది కాబట్టి అమెరికాలో పుట్టింది అని అనుకుంటుంటారు.
సరే, అది నిజమే కదా.
ఆ మతం మనకెందుకు అంటారు. ఆ మతం మనకెందుకు అన్నప్పుడు అమెరికా వాళ్ళు కలుగు చేసిన తయారు చేసిన ఫోన్లు వాడకూడదు, లైట్లు వాడకూడదు, కెమెరాలు వాడకూడదు, ట్రైన్ ఎక్కకూడదు.
లెక్క చూస్తే మీరు భారతదేశంలో ఉండొద్దు, అమెరికాలోకి వెళ్ళిపోండి.
మరి
ఓకే, సెకండ్ అండి.
అన్న ప్రేయర్ చేస్తున్నాడు. ప్రేయర్ చేస్తుంటే బాడీ అంతా మొత్తం చెమటలు పట్టేసి షివరింగ్ వచ్చింది. వచ్చేసి ఒక స్నేక్ దానికదే బైట్ చేసుకుని డెలివరెన్స్ వచ్చింది నాకు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
టంగ్స్ ప్రేయర్ లో పాల్గొంటుంటూనే నీ ఒంట్లో నుంచి స్పిరిట్ బయటకు వచ్చింది, ఒక సర్పెంట్ బయటకు వచ్చి దాన్ని అదే పొడుచుకొని దాన్ని అదే కరుచుకొని చనిపోయినట్టు నువ్వు చూసావు.
చూసాను.
ఏంటి అలా చూస్తున్నావు?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
పది సంవత్సరాల నుంచి మందు అలవాటు ఉన్నాడు.
మందు అలవాటు ఉంది. ఓకే.
ఎలా మానుకోవాలని ట్రై చేస్తున్నా కూడా కాలే.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
డబ్బులు లేకపోయినా కూడా ఎవరో ఒకరు ఇచ్చేవాళ్ళు ఉన్నారు తాగడానికి.
తాగడానికి.
ఇప్పుడు ఎట్లా పిలుస్తాడు బా, నేను మళ్ళీ తాగడానికి అలవాటు పడతానేమో, ఇప్పుడు ఇక్కడ రాలేదేమో అనుకుంటాను.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇప్పుడు మీరు వాటర్ ఎత్తగానే అని చెప్పి ప్రార్థన చేసుకుంటే తెల్లటి వెలుతురు ఇందులోకి నీటి బుడగలు వచ్చినట్టు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
తెల్లటి వెలుతురు ఇందులోకి నీటి బుడగలు వచ్చినట్టు.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది మీకు? మందు మీద నుంచి మనసు పోయిందా? అది తాగాలనిపించట్లేదు. అవునా, నిజమా? ఆయనకు దైవ శక్తి వాటర్ లోకి వచ్చింది
వచ్చింది.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
తాకింది. ఇప్పుడు మందు తాగాలనిపించట్లేదు.
అయ్యి బాబోయ్, నిజమే, నమ్మ బుద్ధి కావట్లేదురా.
పేరు వీర్రాజండి. నేను ఇక్కడికి వచ్చినామని కళ్ళు నిన్న ముక్క మూడు రోజులు బట్టి అంతా ఏదో ఇసుక వేసినట్టు మంటలు రావడం, దురద పెట్టడం, అస్సలు పొడిగా ఉన్నాయి.
అయ్యయ్యో,
సానుభూతి వద్దురా.
ఇప్పుడు మన రక్తం వేసి రక్తం తిరగాలని అది కంటికి రాస్తున్నాండి, తగ్గిపోయింది.
Wow, what a medical miracle! చాలా ఆశ్చర్యంగా ఉంది అంకుల్.
అది ఏసు రక్తం కంటికి రాసుకుని తగ్గిపోయింది.
ఇంకా ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చి ఆసుపత్రికి తోలేయాలరా.
మా బాబు నిన్నటి రోజున శుక్రవారం రోజున నైట్ పడుకున్నాము. పడుకునే ముందు చాలా బాగానే ఉన్నాడు. నైట్ ఒకటి అయింది, ఒకటి ఒకటిన్నర అవుతుంది. ఫుల్ మోషన్స్ విపరీతంగా పనుకున్న బెడ్షీట్లు అన్ని తడిపేసిండు. అంతా ఫుల్ మోషన్స్, అట్లా వాటర్ లాగా పోతున్నాడు.
ఏం చేద్దామంటావు మరి?
ఏం చేయాలో అర్థం అవట్లేదు. ఎన్నిసార్లు బాత్రూంలోకి తీసుకెళ్తున్నా తీసుకొస్తున్నా తగ్గట్లేదు. వెంటనే కూర్చొని ఇలా అయితే తగ్గదని కూర్చొని ప్రేయర్ చేసిన చాలా.
మరి
తర్వాత ఏమైంది?
ప్రేరాలు నోట్లో మూడు చుక్కలేసి మొత్తం బాడీ మొత్తం అప్లై చేసి పడుకోబెట్టిన. దేవుడా నా కొడుకు తక్కువైతే నేను ఆదివారం రోజు సాక్ష్యం చెప్తానేసి ప్రేయర్ చేసి పడుకోబెట్టిన.
ఓకే.
పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఒక రోజంతా కూడా బాత్రూమ్ వెళ్ళలేడు. ఆ బాబుకి తొందరగా మోషన్ తక్కువైపోయింది.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీక.
పది సంవత్సరాల దగ్గు నుంచి ఐదు సంవత్సరాల టూతేక్ నుంచి పంటి నొప్పి నుండి స్వస్థత. మా ఆయనకి ఇరవై వేల జీతము ఎనభై వేల అయిపోయింది.
అదెలాగా? How it is possible?
ఎంతకాలం నుంచి వస్తున్నారమ్మా మీరు?
మూడు సంవత్సరాల నుండి వస్తున్నాం.
మూడు సంవత్సరాల నుంచి. సరే, నీకు దగ్గు పోయింది, పంటి నొప్పి పోయింది, ఈ రెండేట్ల కంటే ఇంకా ఎక్కువైంది, నాలుగు రెట్లు మీ ఆయన జీతం పెరిగింది.
అవును, నెల నెలకు మేము దశం భాగం ఇస్తున్నాము, అందుకు పెరిగింది.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
మా నాన్నకు కూడా can bone cancer ఉన్నింది, బోన్ క్యాన్సర్ కూడా పోయింది. ఆయాసం ఉన్నింది, ఆయాసం కూడా పోయింది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోగా.